అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. నేను సంతోషి. విష్ణుమూర్తి పది అవతారాల్లో ఎనిమిదో అవతారంగా ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు జన్మించాడు. మన హైందవ మతంలో శ్రీకృష్ణుని పుట్టినరోజు సందర్భంగా కృష్ణాష్టమి జరుపుకుంటాము. అసలు ఈ కృష్ణాష్టమి యొక్క విశిష్టత ఏంటి, ఇది ఎలా జరుపుకోవాలి, దీని గురించి ఈరోజు తెలుసుకుందాము. మనతో మహేంద్ర హిల్స్ శ్రీకృష్ణ మఠ అర్చకులైనటువంటి ఆశీష్ ఆచార్య ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ. శ్రీకృష్ణాయ నమః.
ముందుగా అసలు కృష్ణుడి పేరు గురించి తెలుసుకుందాం. అసలు ఆ పేరుకున్న అర్థం ఏంటి, ఎవరు పెట్టారు, ఎలా వచ్చింది?
శ్రీకృష్ణాయ నమః. కృష్ణ అనేది అసలు పేరు. ఇంకా చెప్పాలి అంటే సంస్కృతంలో మనం ఎవరి గురించి అయినా కానీ ఎవరి పేరైనా కానీ చెప్పేటప్పుడు ఆ పేరుతో పాటు విసర్గాలు, అంటే కృష్ణ, నా పేరు నేను చెప్పుకోవాలి అంటే ఆశిష అలా చెప్పుకుంటూ ఉంటాం. అలా కృష్ణ దాని యొక్క విశేషం ఏమిటో తెలుసుకుందాం. ఒక సింపుల్ డెఫినేషన్ చెప్పాలి అంటే కర్షతీతి కృష్ణ అని, అంటే ఆకర్షించేవాడు, ఎవరి చూస్తే మనం ఆకర్షింపబడతామో అతను కృష్ణుడు అనేటువంటి ఒక డెఫినేషన్. ఇంకో అర్థం చూస్తేనేమో నల్లగా ఉన్నవాడు, కృష్ణవర్ణంలో ఉన్నవాడు కృష్ణ అని. అయితే మనకి భాగవతం ప్రకారము ఇంకా చాలా చాలా అర్థాలు ఉంది. ఆ కృష్ణ అని ఒక్కసారి మనము పిలిచాము అంటే మనకు తెలియకుండానే మనము భగవంతుడి ఎనిమిది నామాలు పిలిచినటువంటి ఫలితాన్ని ఇస్తాడు కృష్ణుడు. దాని గురించి ఇంకా విశేషంగా చెప్పుకుందాము. ముందుగా ఈ కృష్ణ అనే పేరు పెట్టింది ఎవరయ్యా అంటే అటు జన్మనిచ్చిన తల్లిదండ్రులు పెట్టారా, దేవకి వసుదేవులేమో వాళ్ళేమో అక్కడ కారాగృహంలో ఉన్నారు. అసలు చెప్పాలి అంటే ఎవరైనా కానీ పుట్టిన వెంటనే పదకొండవ రోజు నామకరణం చేయాలి కదా.
అవును
కానీ పదకొండవ రోజు నామకరణం చేయాలంటే జన్మనిచ్చిన తల్లిదండ్రులేమో కారాగృహంలో ఉన్నారు, వీళ్ళేమో పెంచేటువంటి తల్లిదండ్రులు. అయితే అప్పటికే కంస మహారాజు అందరికీ ఆదేశాలను ఇచ్చారనమాట, అన్ని అసురులని ఎక్కడెక్కడ ఎవరెవరు పసిపిల్లవాడు ఉన్నా కానీ వాళ్ళని చంపేయండి అని. కాబట్టి సమస్త మధుర గోకులము నందగ్రామము అన్నీ అక్కడ ఉన్నటువంటి గ్రామాలందరూ కూడా చాలా భయభ్రాంతులై ఉన్నారనమాట. కాబట్టి అసలు ఏదైనా ఉత్సవం చేసుకుంటే చాలు తెలిసిపోతుంది. అలాంటి స్థితిలో గర్గ మహర్షి, గర్గాచార్యులు, ఆయన ఇటు నందగోకుల గోకులానికి ఆయనే కులగురువు, అటు ఆ వసుదేవుడి యొక్క వంశానికి కూడాను ఆయనే కులగురువు. కాబట్టి ఆయనని ఆ వసుదేవుడి వారు పంపించారు. పంపించి మా కుమారుడికి నామకరణం చెయ్యండి అని అన్నారు. నామకరణం చెయ్యండి అంటే ఈయన చాలా సంతోషంగా వచ్చారు. వచ్చి నామకరణం చేద్దాము అని స్వామిని చూశారు. ఆయన అప్పటికి ఆయనని యశోదమ్మ ఉయ్యాలలో పడుకోబెట్టింది, మంచి నిద్రపోతున్నారు.
కానీ ఈయన కంటికి మాత్రము చతుర్భుజాలతో మహావిష్ణు స్వరూపంగానే కనిపిస్తున్నారు. నా కొడుకు అంటున్నారే, ఇక్కడ చూస్తేనేమో సాక్షాత్ పరమాత్మని నా కొడుకు అంటున్నారే వీళ్ళిద్దరూ అనేసి ఆశ్చర్యంగా చూస్తారనమాట. ఇదెక్కడి స ధర్మ సంకటమయ్యా, ఇప్పుడు నేను ఈయనకి నామకరణం చేస్తే నేను పేరు పెట్టి పిలవాల్సి వస్తుంది కదా, పేరు పెట్టి పిలిచినట్టు అది ఒక రకమైన పాపమే కదా. ఎందుకంటే అందరికీ తండ్రి అయిన, సమస్త జగత్తుకి తండ్రి అయినటువంటి వారికి నేను నామకరణం చేయడం ఏంటి, అయ్యో రామరామ కృష్ణ కృష్ణ అని అనుకుంటూ తనకు తెలియకుండానే ఒకసారి రామరామ కృష్ణ కృష్ణ అన్నారు. అక్కడ చూస్తేనేమో ఆ బలరాముల వారు అలాగే కృష్ణుల వారు పక్క పక్కనే నిద్రిస్తున్నారు. చూడగానే అర్థమవుతుందన్నమాట, ఓహో ఒక రకంగా నాకు తెలియకుండానే స్వామి నా చేత ఈ పేరు చెప్పించేశాడే అని అనుకొని మరుసటి రోజుకి నామకరణం జరుగుతుంది. ఆ నామకరణం జరిగే జరగడం కూడా ఎక్కడ జరుగుతుంది? మొత్తము అక్కడ ఉన్నటువంటి ఆ నందగోపుడికి లక్ష గోవులు ఉన్నాయి అతని దగ్గర. ఆ యొక్క గోశాలలో ఆయన గోవుల మధ్యలో ఆయన కూర్చోబెట్టుకొని నామకరణం చేస్తారు ఈయనకి బలరామ అని. అక్కడ ఈ ఈ చిన్ని పసిబాలకుడి రూపంలో ఉన్నటువంటి మహావిష్ణువుకి కృష్ణ అని నామకరణం చేశారు. అయితే ఇందాక చెప్పినట్టుగా ఎనిమిది పేర్లు అని అంటున్నారు కదా, అది ఎక్కడి నుంచి వచ్చిందండి అని అంటే ఇప్పుడు చూద్దాము, దాన్ని విడదీద్దాము. ప్రతి ఒక్క అక్షరం అక్షరము విడదీస్తే ఇక్కడ క ఉట్టి కా కాదు, క క ర్ ష న ఆ, మళ్ళీ విసర్గాలు. కృష్ణ అని అన్నాను కదా, ఆ విసర్గాలు. అలా చూసినప్పుడు ఇక్కడ క క అంటే ఏంటి? కమలాపతి అంటే సాక్షాత్ లక్ష్మీదేవికి పతి అయినటువంటి మహావిష్ణువు అని ఒక అర్థము. అయితే క అయింది. ర ర అంటే ఏంటి? రామచంద్రుడు. రాముడికి ఇక్కడ కృష్ణుడికి భేదం లేదు. సా అదే రామచంద్రుడే ఇక్కడ కృష్ణుడిగా ఉద్భవించాడు. మనిషిగా ఎలా ఉండాలో చేసి చూపించాడు. ఇక్కడ మనిషి ఎలా ఉండాలో చెప్పి చేస్తూ తాను అంతేకాకుండా ఒక గురువుగా పుట్టినప్పటి నుంచి ఒక గురువుగా ఆయన ప్రతి ఒక్కరికి ఆదేశం ఇస్తూ తాను ఆచరిస్తూ చూపిస్తూ ఉన్నాడు అనమాట. అందుకే ఉట్టిగా చెప్పలేదు కృష్ణ ముందే జగద్గురు. వేరే ఏ ఒక్క అవతారాలను ఆయనకి జగద్గురు అనే స్వరూపంగా ఆయనకి కీర్తింపబడలేదు. కృష్ణావతారానికి పూర్ణావతారం కాబట్టి ఆయనకి జగద్గురువు అని చెప్పబడింది. రకారమైంది. ఇంకేంటి? కృష్ణ ష ష అంటే షడ్గుణ, షడ్గుణాలకు ఈశ్వరుడైనటువంటి షడ్గుణేశ్వర అని. ష న అన్న అని అంటే నరసింహుడు.
నరసింహస్వామి యొక్క పేరు కూడా అక్కడ వచ్చింది. మళ్ళీ నరసింహస్వామికి కృష్ణుడికి ఎటువంటి భేదము లేదు. ఇంకా చెప్పాలి అంటే సంపూర్ణంగా అభేదం అనమాట. ఎందుకు అంటే అసలు సిసలైన ఉగ్ర అవతారము అంటే ఒక రకంగా కృష్ణ అవతారమే. అదేంటండి ఇన్ని రాసలీలలు చేశారు, ఇంతగా ప్రేమ అవతారం అంటున్నారు, చూస్తే మీరేమో ఉగ్రరూపం అంటున్నారు, అక్కడ నరసింహస్వామి మరి ఏమవుతారు అని అంటే ఆయన శాంతరూపం. మళ్ళీ అక్కడ ఆయన సంహరించింది ప్రధానంగా ఒక అసురుణ్ణి. ఇక్కడ మనం చూస్తేనేమో కృష్ణావతారంలో ఆయన పుట్టుక నుంచి పూతన జీవితాహారి పూతన నుండి మొదలుకొని ప్రతి ఒక్కరిని సంహరిస్తూ ఆఖరికి ఆయన అవతార సమాప్తి చేసేంత దాకా కూడాను ఆయన అసుర సంహారం చేస్తూనే ఉన్నారు. అన్నిటికంటే ఉగ్రరూపం యాక్చువల్లీ. కానీ ఎప్పుడైతే భక్తుల ముందు కానీ లేదా ఆయనని ఎవరైతే ప్రేమ పంచుతారో వాళ్ళ ఎదురుగా సంపూర్ణ శాంతరూపము. కాబట్టి అక్కడ నరసింహుడికి కృష్ణుడికి అభేదము. ఇంకా నరసింహుడేమో తమ యొక్క గోర్ల నుండి ఆ యొక్క హిరణ్యకశిపుని సంహరించారు. అలా ఆ ఒక అవతారం అయితే గోర్లు మనం చెప్పుకోవడం చెప్పుకోవాలంటే మైలానికి సంబంధించినటువంటి విషయం. మనం మైలం అన్నప్పుడు ముందుగా గోర్లు తీసేస్తాము. అంతేకాకుండా పళ్ళు, మనకు ఉండేటువంటి నోట్లో ఉండేటువంటి పళ్ళు కూడాను మైలమే. ఎందుకంటే ఏదైనా ఎవరైనా మనకు వాళ్ళు ఏమైనా ఒక్కసారి బైట్ చేసి ఇస్తే అది మనకి ఎంగిలి కదా, తినలేము.
అవును.
రెండు మైలానికి సంబంధించినటువంటిదే. అలాగే అదే రెండు రూపాలుగానే ఆయన సంహరించారు. ఎవరికి? హిరణ్యకశిపుడికేమో గోర్ల నుండి, పూతనకేమో తన యొక్క పంటి ద్వారా. ఇలా రెండు రూపాలుగాను ఆయన అభేదాన్ని చూపించారు, ఎటువంటి భేదము లేదు అని. అలా నరసింహస్వామి వరకు అయింది. కృష్ణ ఆ, ఇక్కడ ఆ అకారము అంటే ఏంటి? ఆయనకు అక్షర అని అర్థ పేరుంది. అక్షర అంటే ఒక అర్థము మనం అందరం అనుకునేటటువంటి అక్షరాలు, మన యొక్క ప్రతి ఒక్క అకారం నుండి క్షకారం వరకు వచ్చేటువంటి ప్రతి ఒక్క అక్షరము ఆయన బీజాక్షరమే, ఆయన యొక్క నామాలే. అంతేకాకుండా క్షరము అంటే నాశనము, నాశనము లేనివాడు కాబట్టే అక్షర. మళ్ళీ విసర్గాలుంది. ఈ విసర్గాలు చూస్తేనేమో నర నారాయణ. ఇప్పుడు మనం కౌంట్ చేద్దాము. క ర ష న ఆ, మళ్ళీ విసర్గాలు రెండు, ఏడయింది. మరి మీ అన్నిటినీ కలపండి, కృష్ణ. ఎనిమిదవ నామం కూడా వచ్చేసిందా?
అవును,
ఎనిమిది పేర్లు చదివినటువంటి ఒక ఫలాన్ని, పుణ్యాన్ని మనకు కృష్ణుడు కేవలం ఒకేసారి ఇచ్చేశారు, ఒకే పదముతో.
ఒకే పదంతో.
ఇప్పుడు అదే కృష్ణ అనేటువంటి పదాన్ని మూడు సార్లు చదువుదాము. కృష్ణ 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 మూడు సార్లు చదివితే ఇరవై నాలుగు అక్షరాలు, ఇరవై నాలుగు భగవత్ స్వరూపాలని మనము తెలియకుండానే మనం జపం చేసినటువంటి ఫలితము. ఇరవై నాలుగు విశేషం ఏమిటి అంటే అని మీకు ఒక చిన్న సందేహం రావచ్చేమో. గాయత్రిలో ఉండేటువంటి అక్షరాలు ఇరవై నాలుగు. ఎవరైతే గాయత్రి చదవలేము, గాయత్రి ఉపదేశం లేదు, మాకు మరి మేము ఇలాగ మా ఆ గాయత్రి యొక్క అనుగ్రహం మనకి ఎలా రావాలి అని అంటే, అందుకే పురంధర దాసుల వారు అలాగే అనేక దాసుల వారు కృష్ణ అనే నామాన్ని మూడు సార్లు చదవండి. కృష్ణవు నేనేదరే కష్టవు ఇష్టిల్ల, అంటే కృష్ణుని తలుచుకుంటే చాలు అసలు కష్టాలనేదే రావు అని చెప్పారనమాట. ఆ విధంగా కృష్ణ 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 అని మూడు సార్లు చదివితే, ఆయన నామాన్ని స్మరిస్తే చాలు, ఇరవై నాలుగు అక్షరాలతో ఉన్నటువంటి ఆ గాయత్రి మంత్రాన్ని మనము పఠించినటువంటి, జపం చేసినటువంటి ఫలితము మన అకౌంట్లోకి వచ్చేస్తుంది. అంతేకాకుండా మనకి ఇరవై నాలుగు భగవత్ స్వరూపాలు ఉంది. మనము ఆచరణం చేసేటప్పుడు చదువు చదువుతూ ఉంటాం, కేశవ నారాయణ మాధవ గోవింద అంటూ ఆఖరికి కృష్ణాయ నమః అనేది. కాబట్టి ఆ ఉట్టి ఒకే ఒక నామంతోనే సంపూర్ణంగా ఇరవై నాలుగు స్వరూపాలని మనం తలుచుకున్నట్టుగాను అవుతుంది అనమాట, కేవలం మూడు సార్లు మనం జపం చేస్తే. అలా ఇక నిరంతరము ఇప్పుడు నామమే కాబట్టి దీనికి ఎలాంటి నియమాలు లేవు. కృష్ణ మనము ఎలాగైనా అనుకోవచ్చు, ఎన్నిసార్లైనా అనుకోవచ్చు.
ఎన్నిసార్లైనా అనుకోవచ్చు.
మాట్లాడేటప్పుడు కృష్ణ అనొచ్చు, ఎదుటి వారిని పలకరింపుటే కృష్ణ అంటూ పలకరించవచ్చు, హరే కృష్ణ అంటూ. అలా ఎన్నిసార్లు మనం కృష్ణ అంటే అంతగా మనకు ఆయన మనకు తోడుగా ఉంటారు.
ఇప్పుడు కృష్ణాష్టమి మన భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. అసలు కృష్ణాష్టమిని ఎలా ఆచరించాలి? సో ఎలా జరుపుకోవాలి మనం?
కృష్ణాష్టమి అనేటువంటి పండుగ కూడాను రెండు విధాలుగా మనము లెక్క వేసుకుంటాం అన్నమాట. అంటే చాంద్రమాన రూపంలో ఒక ఒక రోజు ఆచరిస్తాము, అలాగే సౌరమానం ప్రకారము. అంటే చాంద్రమానము అంటే మన చంద్రుడి యొక్క గమనానికి అనుగుణంగా మనకు వచ్చేటువంటి తిథులు ఆ విధంగా ఆచరించేటువంటిది ఒక రోజు అయితే, సౌరమానము అంటే ఇప్పుడు మనము చూసుకుంటే ధనుర్మాసం మనకి అందరికీ గుర్తుకొస్తుంది. అదే విధంగానే మేషమాసము, వృషభ మాసము అలా వస్తూ వస్తూ సింహమాసము అని వస్తుంది. సింహమాసం సాధారణంగా శ్రావణ మాసానికి దగ్గరలోనే ఉంటుంది. ఈ సింహమాసములో రోహిణీ నక్షత్రం వచ్చినప్పుడు కృష్ణాష్టమి ఆచరించాలి అనేటువంటిది ఒక నియమం. అయితే చాంద్రమానం అనుసరించే వారికి అదే సమయానికి ఆయన శ్రావణ మాసము, చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఏ రోజైతే పౌర్ణిమ నాడు వచ్చినదో అది శ్రావణ మాసం. ఆ శ్రావణ మాసంలో పౌర్ణిమ అయిన తర్వాత వచ్చినటువంటి అష్టమి కృష్ణాష్టమి. ఆ రోజున అర్ధరాత్రి సమయానికి, చంద్రోదయ సమయానికి, చంద్రవంశంలోనే రాముడు సూర్యవంశస్థుడైతే కృష్ణుడు చంద్రవంశస్థుడు. చంద్రోదయ సమయంలో ఆ కృష్ణుడు నిజంగా చంద్రుడిలాగా ఆ వెన్నెల కాంతితో మనకి ఉద్భవించి దర్శనమిచ్చారు. కాబట్టి కృష్ణాష్టమి రెండు విధాలుగాను ఆచరించేటువంటి సంప్రదాయం ఉన్నది. అయితే మనము గమనిస్తే ఇటు కేరళ, తమిళనాడు, అలాగే ఉడుపి క్షేత్రాల దగ్గర, పరశురామ క్షేత్రాలు అటుపక్క అంతా గమనిస్తే ఈ సౌరమాన ఆచారం ఎక్కువ.
కానీ ఇప్పుడు మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో అలాగే ఉత్తర భారతదేశాలలో అంతా కూడాను సాధారణంగా చాంద్రమానం ప్రకారంగానే ఇప్పుడు వచ్చేటువంటి శ్రావణ మాసంలో వచ్చేటువంటి అష్టమికి మనం ఆచరిస్తూ ఉంటాం. అర్ధరాత్రి వరకు ఉపవాసం ఉండాలి. ఏ విధంగా అయితే మనం శివరాత్రి రోజు ప్రాతకాలము నుండి ఉపవాసం ఉండి అర్ధరాత్రి పూట ఆ లింగోద్భవ కాలంలో మనం ఏ విధంగా అయితే అభిషేకాలు చేసుకుంటామో, ఇక్కడ చంద్రోదయ సమయము చంద్రోదయ సమయము ఈ శ్రావణ మాసంలో సాధారణంగా అర్ధరాత్రి పూటనే అవుతుంది. కాబట్టి ఆ అర్ధరాత్రి సుమారు పన్నెండు పన్నెండు ఆరు పన్నెండు పది అలా సంవత్సరం ప్రతి సంవత్సరం మారుతూ ఉంటుంది పంచాంగంలో, మనం అది గమనించుకోవాలి. ఆ సమయం వరకు మనం ఉపవాసం ఉండి రోజంతా కూడాను ఆ కృష్ణనామ సంకీర్తన చేస్తూ కృష్ణుడికి సంబంధించినటువంటి విశేషమైన స్తోత్ర పారాయణలు, విష్ణు సహస్రనామ పారాయణాలు చేసుకుంటూ కృష్ణుడి ఆగమనానికి మనము స్వాగతం పలకడానికి కావలసినటువంటి అనేక విధాలైనటువంటి తయారీ అంతా చేసుకోవడము. ఇప్పుడు ఒక మంచి అతిథి ఎవరికి దొరకని వారు ఒకరు మన ఇంటికి వస్తున్నారు. ఇప్పుడు ఒక ప్రధాని వస్తున్నారు అంటే మనం ఇంటిని ఏ విధంగా అలంకరించుకుంటామో అదే విధంగా కృష్ణుడు వస్తున్నారంటే మన ఇంటిని అలా అలంకరించుకోవాలి. వచ్చిన వారికి అనేక విధాలుగా మనము పిండి వంటలు కానీ వెన్న కానీ ఇలా చాలా కావాల్సినటువంటి ఆయనకు చాలా ఇష్టమైనటువంటి వస్తువులు ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఉండవచ్చు అని మనం గమనించుకొని చేయాలి. ఆయనకి ఇష్టమైనది అంటే ఆయన అన్నిటికంటే ఇష్టమైనది ఆయనకి మన మనస్సే. అంతకు మించింది ఇంకేమి కావాలి? మనస్సా మనం ఒక ఒక చెంబు నీళ్ళు లేదా ఒక ఉద్ధరణి నీళ్ళు, ఒక శంఖము నిండా నీళ్ళు ఇచ్చినా కానీ చాలా సంతృప్తి పడిపోతారు. అలాంటప్పుడు మనము ఆ పొద్దున్న నుండి ఉపవాసం ఉండడము ఎందుకు అంటే, ఆ ఉపవాసం కాకుండా మరి మంచినీళ్ళు తాగేంత సమయంలో కూడా నేను కృష్ణుని మిస్ అవ్వకూడదు, కృష్ణనామాన్ని కానీ ఆయన చేసేటువంటి సేవలో కానీ నేను ఎక్కడా మిస్ అవ్వకూడదు అనేటువంటి భావనతోనే ఉపవాసం చేయాలి. అలాగని చెప్పేసి గర్భిణీ స్త్రీలకి, పసిపిల్లలకి అలా ఉన్నప్పుడు వారికి కష్టం ఉంటే వారు ఏదైనా పలహారాలు స్వీకరించవచ్చు. ఇది ఈ విధంగా ఉపవాసం ఉండి అర్ధరాత్రి పూట ఆయన ఉద్భవించేటువంటి సమయానికి అర్ఘ్యప్రదానం ఇయ్యడము ప్రధానము. ఈ విధంగా చేసిన తర్వాత మరుసటి రోజు మనము ఉత్సవము చేసుకోవాలి. ఈ విధంగా మన కృష్ణాష్టమి అనేది ఎప్పటికీ రెండు రోజుల పండుగ,
రెండు రోజులు జరుపుకోవాలి.
రెండు రోజులు జరుపుకునేటువంటి పండుగ.
అంటే ప్రత్యేకమైన పూజలు ఏమన్నా ఉంటాయా కృష్ణాష్టమి రోజు చేస్తే మంచి ఫలితాలు రావడానికి ఏమైనా?
కృష్ణాష్టమి రోజు అన్ అనగా ముందు రోజు ఉపవాసము, ప్రాతకాలం నుంచి ఉపవాసం ఉండి అర్ధరాత్రి పూట అర్ఘ్యప్రదానము విశేషమమ్మ.
అర్ఘ్యప్రదానికి సంబంధించినటువంటి ఒక చిన్న శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం చెప్పి ఆయనకి శంఖములో నీళ్లు వేసి ఆయనకి చూపిస్తూ మూడు సార్లు అర్ఘ్యం వదలాలి. అంటే ఆయన చేతులు వదలాలి.
ఆ శ్లోకం ఏంటో చెప్తారా?
జాతఃకంసవధార్థాయ భూభారోత్థారణాయ చ కౌరవాణాం వినాశాయ దైత్యానాం నిధనాయ చ పాండవానాం హితార్థాయ ధర్మ సంస్థాపనాయ చ గృహాన అర్ఘ్యం మయాదేవ దేవకీ సహితో హరేహ అనేటువంటిది ఇది శ్లోకం అన్నమాట.
ఎన్నిసార్లు చెప్పించాలండి?
ఈ శ్లోకం ఒకసారి చెప్పి, అంటే శంఖములో నీరు వేసుకొని ముందుగా బిల్వపత్రము వేయాలి. అదేంటంటే బిల్వపత్రం శివుడికి కదా మనం వేసేది సాధారణంగా, కృష్ణుడికి వేస్తున్నామేంటి, సాధారణంగా కృష్ణుడికి తులసి పత్రాలు కదా వేసేది అని అనుకుంటుంటాం.
అవును.
అయితే లక్ష్మీదేవికి ఉండేటువంటి అష్టోత్తర శతనామావళిలో మీరు గమనిస్తే బిల్వనిలయ అని వస్తుంది. అంటే బిల్వం అంటే మరి ఇంకెవరో కాదు, సాక్షాత్ మహాలక్ష్మిని. ఆయనకు చేసేటువంటి సేవలు ఏది చేయాలన్నా ఆ లక్ష్మీదేవి ముఖాంతరమే చేయాలి, ఇంకెవరితోనో చేయిస్తే ఆయన స్వీకరించడు. ఎందుకంటే ఆవిడకే సంపూర్ణ అధికారం ఉండేది. కాబట్టి అమ్మ తీసుకోవమ్మా, నీవే చేయించవమ్మా అని మనం అమ్మను అడుగుతూ అమ్మ ద్వారానే చేయిస్తే ఆవిడ స్వీకరించి ఆవిడ ఆ స్వామివారికి అందిస్తుంది అనమాట. ఆ విధంగా అంటే ఆ దాంపత్యం ఎలాంటిది అనేది మనం అంతగా మనము భక్తితో చేయాలి. కాబట్టి శం ముందుగా బిల్వపత్రము వేసి తర్వాత శంఖములో నీరు పోసుకొని ఈ యొక్క శ్లోకాన్ని చెప్పి శ్రీకృష్ణం ఇదమర్ఘ్యం, శ్రీకృష్ణం ఇదమర్ఘ్యం, శ్రీకృష్ణాయ నమః ఇదమర్ఘ్యం అని మూడు సార్లు ఆయనకి అర్ఘ్యప్రదానము చేయాలి. అర్ఘ్యము అంటే ఏమిటి? చేతులు కడగడము. సాధారణంగా లౌకిక అర్థం ప్రకారం చూసుకుంటే అర్ఘ్యము అంటే చేతులు కడగడం. అంటే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ముందుగా ఆయన వాళ్ళని చేతులు పట్టుకొని మనం లోపల తీసుకుని వస్తాం, రండి రండి అని అంటూ. ఆ విధంగా స్వామిని లోపల తీసుకుని వచ్చేటువంటి విధానమే ఈ అర్ఘ్యప్రదానం. ఆ తరువాతనే మరుసటి రోజే మనము చేసేటువంటిది ప్రాతకాలంలో పంచామృత అభిషేకాలు, అలాగే విష్ణు సహస్రనామాలతో ఉండేటువంటి తులసి అర్చనాలు, అవన్నీ చేసిన తర్వాత ఇక విశేషంగా అనేకమైనటువంటి నైవేద్యాలు, భక్ష్యభోజ్యాలతోని నైవేద్యాలు చేసి స్వామికి సమర్పణ చేసి ప్రాతకాలంలోనే, ఎందుకంటే ముందు రోజంతా ఉపవాసం ఉంటారు కాబట్టి ప్రాతకాలంలోనే మనం స్వామికి అన్ని నివేదన చేసి మనము సూర్యోదయ సమయానికి మనము కూడా స్వీకరించవచ్చు అని నియమం ఉందన్నమాట, శాస్త్రంలో ఉంది. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఉత్సవానికి కావాల్సినటువంటి అనేక సంబరాలన్నీ చేసుకుంటూ తయారు చేసుకుంటూ సాయంకాలం పూట ఉత్సవం అన్నమాట. ఏ విధంగా అయినా కానీ ఉత్సవం చేసుకోవచ్చు,
ఎవరి స్తోమతకి తగ్గట్టు.
ఎవరి స్తోమత తగ్గట్టు వారు ఉత్సవం చేసుకోవచ్చు. అందరినీ పిలవచ్చు, ఆయన ఎదురుగా నాట్యం చేయవచ్చు, ఆయన కావాల్సిన గానాలు చేయవచ్చు, ఇక ఉట్టి కొట్టడాలని కానీ, ఇలా అనేక విధాలుగా ఉత్సవాలు ఒకటి కాదు రెండు కాదు, కానీ పది మంది అందరం కలిసి ఒక చోట ఉత్సవం చేసుకోవడము చాలా బాగుంటుంది.
సో మీరన్నట్టే అనేక రకాల నైవేద్యాలు పెడతారు కదా కృష్ణుడికి, దగ్గర దగ్గర యాభై ఆరు రకాలు ఎందుకు పెడతారు? దాని వెనకాల ఏమైనా కథ ఉందా? ఎందుకని నైవేద్యాలు పెడతారు?
సాధారణంగానే నైవేద్యం అనేక రకాలు అనేది మనం ప్రేమగా చేసేటువంటిది. అందులో మీరు అడిగినట్టుగా యాభై ఆరు అనే సంఖ్య ఏదైతే ఉందో దాన్ని చప్పన్ భోగ్ అని ఉత్తర భారతంలో చాలా ప్రఖ్యాతి. అందున విశేషంగా మనం గమనిస్తే పురి జగన్నాథపురిలో ప్రతిరోజు చప్పన భోగు ఉంటుంది. ఒకరోజు కాదు, ప్రతిరోజు ఆయనకి మధ్యాహ్నం చేసేటువంటి భోజనంలో ఆయనకి చప్పన్ భోగ్ ఖచ్చితంగా ఉండాలి అని. అయితే విశేషంగా మనకు ప్రతిరోజు చేసుకునేంత శక్తి మనకు ఉండదు కాబట్టి ఇంటిలో మనం చప్పన్ భోగు చేసుకోవాలంటే ఈ కృష్ణాష్టమి మరుసటి రోజుకి మనము చేసుకోవచ్చు. అయితే ముందు రోజు ఉపవాసం ఉంటాం కదా, అప్పుడు కూర్చొని ఇవన్నీ లడ్డూలు కట్టడం కానీ బర్ఫీలు చేసుకోవడం కానీ ఇవన్నీ కూడాను ముందు రోజు ఉపవాసం ఉన్న రోజు చేసుకొని మరుసటి రోజు మనము నైవేద్యం చేయవచ్చు.
ఇవన్నీ చేసుకొని చేసుకో మరుసటి రోజు.
దీని వెనకాలన్న కథ ఏమిటి అంటే, గోవర్ధనగిరిని స్వామి తన యొక్క చిటికెడి వేలుతో ఎత్తి ఏడు పగళ్ళు ఏడు రాత్రులు ఆయన అలాగే నించుని ఉంటాడు. ఆయనని చూస్తూ సరే ఇక వీళ్ళందరూ చాలా అలసిపోయారు, ఉన్న గోకుల వాసులందరూ అలసిపోయారు, అంతేకాకుండా అందరూ భయంతో వణుకుతున్నారు, మరో పక్కన అక్కడ వర్షం అలా వస్తుంది కాబట్టి ఆ వర్షపు చలిగాలులతో వణుకుతున్నారు. వాళ్ళందరినీ కాస్త కొద్దిగా అయినా కానీ ఆ భయం నుంచి బయటికి తీసుకుని రావాలి, కొద్దిగా రోమాంచనంగా వాళ్ళకి సంతోషాన్ని కలిగించాలి అంటూ ఒక చేత్తో ఆయన కేవలం చిటికెడు వేలుతో ఆయన గోవర్ధనగిరిని ఎత్తినప్పటికీ మరో చేతితో ఆయన వేణుగానం చేశారు. చేస్తూ ఉంటే ఆయనను చూస్తూ ఆ గానం వింటూ ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఎలా వచ్చిందో ఎలా పోయిందో ఎవరికీ అర్థం కాలేదు. కానీ యశోదమ్మకు మాత్రం తెలిసేది, నా బిడ్డకి నేను రోజు ప్రతిరోజు ఎనిమిది సార్లు భోజనం పెట్టేదాన్ని. పొద్దున లేచినప్పటి నుంచి ఎనిమిది సార్లు పొద్దున్న, మళ్ళీ అంటే ప్రాతకాలం నిద్ర లేచిన వెంటనే పాలు ఇవ్వడము, వెన్న ఇవ్వడము, అలాగే మళ్ళీ కాసేపు అయిన తర్వాత ఇంకా మన టైమింగ్ ప్రకారం చూసుకుంటే ఏ తొమ్మిదింటికో బ్రేక్ఫాస్ట్ లాగా పెట్టడము, మళ్ళీ ఇంకోసారి మధ్యాహ్నం భోజనం పెట్టడము, మళ్ళీ ఇంకో రెండు గంటలు అయితే ఇంకొక చిన్న స్నాక్స్ లాగా ఇవ్వడము, అలా రోజు మొత్తం మనం కౌంట్ చేసుకుంటే ఎనిమిది సార్లు ఆయనకి భోగం అయ్యేది. ఇప్పుడు చూస్తే ఏడు రోజులైంది, ఒక్కొక్క రోజు ఎనిమిది భోజనాలు మిస్ అయ్యింది. అంతేకాకుండా ఇవన్నీ కౌంట్ చేసుకుంటే ఏడు ఇంటూ ఎనిమిది వేయండి, కాబట్టి ఈ యొక్క గోవర్ధనగిరిని ఎప్పుడైతే ఆయన దించారో వెంటనే యశోదమ్మ ఇంటికి వెళ్ళి యాభై ఆరు రకాల అన్నీ మిఠాయిలు అలాగే అన్ని రకాల పిండి వంటలు అన్నీ చేసి, నాకన్నా అసలు నువ్వు ఏడు రోజులు తినలేదు కదరా అంటూ ప్రేమగా తినిపించింది అనమాట.
యాభై ఆరు.
ఆ సంఘటన గుర్తు చేసుకుంటూ ఇప్పటికీ మనము ఈ చప్పన్ భోగు చేసేటువంటి సంప్రదాయం ఉన్నది. చప్పన్ భోగు చేస్తున్నామంటే స్వామి మనందరినీ రక్షించడానికి నువ్వు ఆ ఏడు రోజులు నీ కేవలం ఒక చిటికెడు వేలతో పర్వతాన్ని ఎత్తావా, అలా పర్వతాన్ని ఎత్తి అంత కష్టపడి గోవిందా అని దేవతలందరితో గోవులందరితో కలిసి నీకు ఆ బిరుదు వచ్చింది కదయ్యా గోవిందా అని అని ఆ యొక్క నామాన్ని తలుచుకుంటూ ఆ చప్పన్ భోగుని పెట్టి ధన్యవాదాలు తెలుపుకోవడం అన్నమాట. యాభై ఆరు రకాల మిఠాయిలు ఆ పదార్థాలు పెట్టడం వెనుక ఉన్న రహస్యం ఇది.
కృష్ణాష్టమి అనగానే ముందుగా గుర్తొచ్చేది ఉట్టి కొట్టడం మీరు అన్నట్టు. అసలు ఈ సాంప్రదాయం ఎప్పటి నుంచి వచ్చింది అసలు?
కృష్ణాష్టమికి ఉట్టి కొట్టడము అంటే మనం కృష్ణుని లీలలు గమనిస్తే అందులోనే ఉన్న రహస్యం ఇది. అంటే అనేక లీలలు చేశారు వెన్న దొంగలించేటువంటి క్రమంలో. ఆయన ఒకటి కాదు రెండు కాదు అనేక లీలలు చేశారు. అందులో ఆయన ఎక్కడైనా కానీ వెన్న దొంగలించాలి అంటే ఆయన ఎప్పుడూ ఒకరే వెళ్ళే వెళ్ళేవారు కాదు. ఆయన టీం వర్క్ చాలా గట్టిది. మనందరి టీం వర్క్ మనం అనుకుంటాము, మనము మంచి కంపెనీలో ఉన్నాము, ఒక టీంలో మనం ఈ ప్రాజెక్ట్ చేయాలని. ఆయన ప్రాజెక్టు నా సాధారణమైన ప్రాజెక్ట్ కాదు. ఈరోజు ఫలానా ఇంటికి వెళ్ళాలి, వాళ్ళ ఇంటిలో ఇన్ని ఇంతగా వెన్న ఉంది కాబట్టి అవన్నీ ఈరోజు మనం అందరం స్వీకరించాలి. కాబట్టి అంత మొత్తం గోకుల వాసుల ఆ గోప బాలకులందరినీ తీసుకుని వెళ్ళి మంచి కొంత ఒక్కోసారి ఆయన ఎలాగంటే ఉట్టి గ్యాంగ్ని ఎవరు లేనప్పుడే కాదు ఉన్నప్పుడు కూడా <laughs> వెళ్ళి ఆయన దొంగలించుకున్నారనమాట.
ఓకే.
అయితే ఎక్కడ పెట్టినా దొంగలిస్తున్నారే, అయితే ఒక పని చేద్దాము, అటక మీద పెడదాము, లేదా వేలాడదీద్దాము, కుండను వేలాడదీద్దాము, అప్పుడు ఎక్కడి నుంచి పట్టుకుంటాడు, ఎక్కడి నుంచి అందుతుంది అనుకుంటూ ఒక గోపికాస్త్రీ అలా వేలాడదీసినాను. వేలాడదీసి దాని చుట్టూ గంటల్ని పెట్టింది. అకస్మాత్ అతను వచ్చి పట్టుకొని ఆ కృష్ణుడు కనుక ఆ వెన్నను తీయబోగా ఆ కుండ కొద్దిగా ముట్టుకున్నా కానీ ఆ గంటలు మోగుతుంది, నాకు తెలిసిపోతుంది, వచ్చి పట్టుకుంటాను అని. కాబట్టి స్వామి ఏం చేశారు అంటే తన గ్యాంగ్ అందరినీ తీసుకుని వెళ్ళి అక్కడ, ఓహో ఇప్పుడు ఇక్కడ పెట్టావా అంటే నేను తీసుకోలేను అనుకుంటున్నావా. ఒక సంఘటన ఏం జరుగుతుంది అంటే ఆయన చేతినే పెద్దది చేసేస్తాడనమాట. చాలా పొడుగ్గా చేసేసి అక్కడి నుంచి తీసుకొని అందరికీ పంచడం చేస్తాడు. ఒక సంఘటన ఒకరి ఇంటిలో అలా చేస్తాడనమాట. మరొకరి ఇంటిలో వెళ్ళినప్పుడు సరే ఇలా కాదు అంటూ తన గోపబాలకులందరినీ ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా ఓ నలుగురు ముందుగా వంగి నించోండి, వాళ్ళ మీద మీరు నించోండి, వాళ్ళ మీద ఇంకో ఇద్దరు నించోండి అంటూ ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు అలా వెళ్తూ వెళ్తూ ఆఖరికి పైన కృష్ణుడు వెళ్ళి నించుంటాడనమాట. నించుని అందులో ఉండేటువంటి వెన్నని తీసుకుంటూ ఆ కుండ చుట్టూ గంటలు ఉంటే ఆ గంటలకి ఆయన ఆర్డర్ చేస్తారు, ఆజ్ఞాపిస్తారు, ఒక గంటలారా మీరు మోగకండి అనేసి, ఇది నా ఆజ్ఞ, మీరు మోగకండి అని. సమస్త జగత్స్వామి ఆయన జడ వస్తువులకి, చేతనా వస్తువులకి, ప్రతి ఒక్కదానికి ఆయన స్వామి. కాబట్టి ఎవరైనా వినాల్సిందే. అలాగే అంటూ అందరికీ తినిపించేటప్పుడు అస్సలు మోగలేదు. ఆఖరికి అందరికీ తినిపించిన తర్వాత స్వామి తినేటువంటి సంప్రదాయం ఆయన పెట్టుకున్న రూల్ అనమాట. ముందు అందరికీ పంచిపెట్టేస్తాను, ఆ తర్వాత మిగులుతుంది కదా అది మొత్తం నేనే తింటాను. ఇంకేంటి ఆయన అంటే మొత్తం తింటానంటే అక్కడ ఏదో కొద్దిగా మిగిలి ఉంటుంది ఇంకా చెప్పాలంటే. అలా ఆఖరిన ఉన్నటువంటి ఆ వెన్న ముద్దని ఆయన నోటి దగ్గర తీసుకొని వచ్చేటప్పటికి ఎక్కడలే ఒక్కసారిగా అన్ని గంటలు మోగుతుంది. నేను చెప్పాను కదా మీకు అసలు మోగవద్దని, మరి ఎందుకు మోగి మోగినావనంటే, ఏం చేయం చేయాలి స్వామి, మాకు అలవాటు అయిపోయింది, కొన్ని యుగాల నుంచి అలవాటు అయిపోయింది, నీ నైవేద్యం చేసేటువంటి సమయంలో ఆ గంటల్ని మోగిస్తూ ఉంటారు మమ్మల్ని, నువ్వు భోజనం చేస్తున్నావు మేము కూడా సంతోషంగా మోగుతూ ఉంటాము. ఎప్పుడైతే ఇప్పుడు ప్రత్యక్షంగా నువ్వు భోజనం చేస్తున్నావో, ఎప్పుడైతే నీ నోటి దగ్గర పెట్టుకున్నావో మాకు తెలియకుండా మేమే మోగిపోయామయ్యా, క్షమించవయ్యా అంటే. ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడాను ఆ సంఘటనని మనం గుర్తు చేసుకుంటూ ఉండడానికి, అంటే ఎప్పుడైనా కానీ ఏదైనా ఒక మంచి కార్యం చేయాలి అన్నప్పుడు ఒక టీం వర్క్ ఉండాలి అనేటువంటి విషయాన్ని ఆయన చిన్న చిన్న సంఘటన, నేను చెప్పాను కదండి, ఆయన జగద్గురువు అంటే కేవలం ఒకే ఒక ఘట సంఘటనలో ఆయన జగద్గురువు కాలేదు, కేవలం ఒక బోధన చేసినందుకు గాను ఆయన జగద్గురువు కాలేదు. భగవద్గీత గీతాచార్యుడు అనేటువంటి సంఘటన ద్వారా కాదు, ఆయన జన్మం ఎత్తినప్పటి నుంచి ఆయన అవతార స్వీకారము నుండి ప్రతి ఒక్క ఘటన ద్వారా మనకి బోధన చేస్తూనే ఉన్నారు. ఒక మంచి పని చేయాలన్నప్పుడు ఒక్కరి చేత అయ్యేది కాదయ్యా, నలుగురు సంఘంగా కలిసి చేయాలి. ఆయన దొంగిలించింది ఏంటి? వెన్న దొంగిలించారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వెన్నలాంటి మనసు, అలాంటి మనసు ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళ ఇంటిలో ఆ వెన్న లాంటి, అంటే మనసుకి సిగ్నిఫై చేసేటువంటి వెన్న ఏదైతే ఉందో ఎవరికి చెప్పకుండా నేను దొంగలించుకుంటాను, అంటే నీ మనసుని నేను నీకు చెప్పకుండానే దొంగలించుకుంటాను అంటూ చేసేటువంటి అని చెప్పడానికనే ఈయన వెన్న దొంగలిస్తూ ఉంటారు.
Thank you అండి, చాలా చక్కగా చెప్పారు.